పత్రికా మిత్రులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారం. మరి మన ప్రభుత్వం వచ్చినాక ఇందిరమ్మ పాలన, ఇందిరమ్మ రాజ్యం నడుస్తుంది అని చెప్పడానికి ఈరోజు ఈ కార్యక్రమం ఒక నిదర్శనం. మరి పోయిన ప్రభుత్వంలో ప్రజల గురించి కానీ ప్రజల సమస్యల గురించి కానీ ఆ ప్రభుత్వం పట్టించుకోలేదు. మరి ఒక ఇల్లు కూడా ఇచ్చిన పాపాన ఆ రోజు పోలేదు. మరి నిరుపేదల బతుకులు అలాగే ఉండిపోయాయి తప్పితే వాళ్ళ కుటుంబాలు మాత్రం కోట్లు దండుకొని కోటీశ్వర్లు అయ్యారు. మరి ఇందిరమ్మ రాజ్యం అంటేనే నిరుపేదల గుండె చప్పుడు. మరి ఇందిరమ్మ పాలన ఈరోజు మన రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రతి అంశాన్ని కూడా ఆలోచించి నిర్ణయం తీసుకొని ప్రతిదీ కూడా అర్హులైన నిరుపేదలకు చేర చేరాలనే లక్ష్యంతో కార్యక్రమాలు తీసుకుంటా ఉన్నారు. మరి దానికి నిదర్శనమే ఈరోజు మీ అందరికీ కూడా ఇల్లు ఇవ్వడం కానీ, రేషన్ బియ్యం ఇవ్వడం కానీ, అదేవిధంగా రైతులకు రుణమాఫీ కానీ, అదేవిధంగా ఎన్నో అగ్రికల్చరల్ కార్యక్రమాలు కానీ ఇవన్నీ కూడా మరి మాట్లాడే పెద్దలు చెప్తారు. నేనైతే మరి మీరు అనుభవిస్తున్న ప్రతి ఒక్క సంక్షేమ కార్యక్రమాన్ని తప్పకుండా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే మనము మనకొకరు సహాయం చేస్తే జీవితాంతం కూడా మర్చిపోము. అటువంటిది ఈ ప్రభుత్వం చేస్తున్న సహాయాన్ని మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇంకా ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా చాలా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు మన నాయకుడు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో జరగబోతా ఉన్నాయి. విద్య, వైద్యం, అదేవిధంగా అభివృద్ధి, సంక్షేమం ఈ నాలుగింటిని కూడా ముఖ్యంగా వారు కేంద్రీకృత దాని మీద దృష్టి సారించి ఆ విధంగా పల్లెల్లో వాళ్ళు మరి చదువుకోవాలి, పట్టణాల్లోకి రావాలి, ఉద్యోగాన్ని సంపాదించుకోవాలి. మరి ఎవరు కూడా నిరుద్యోగులుగా ఉండకూడదు, ఎవరు కూడా అన్నమ్మ రామచంద్ర అని బాధపడకూడదు. మరి అందరూ కూడా సమానంగా ఉండాలనేటువంటి ఒక ఆలోచనతోటి, ఒక ఆకాంక్షతోటి ఈరోజు మన ముఖ్యమంత్రి గారు పరిపాలన అందిస్తున్న తరుణంలో మరి ఈ నియోజకవర్గానికి చెందిన వేం నరేందర్ రెడ్డి అన్న ఇంతకుముందు ఎమ్మెల్యేగా ఉండడం మీ అదృష్టం. అందుకే ఈరోజు సలహాదారుడుగా ఉండి మరి ఆయన అన్న ఇన్ని కోట్ల రూపాయలు ఈ నియోజకవర్గానికి తేవడం అంటే మరి చాలా గొప్ప విషయం. కాబట్టి మీరందరూ కూడా చాలా అదృష్టవంతులు అని చెప్పి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మరి మీకు ఇక్కడ ఎమ్మెల్యే, ఎస్సీ ఎమ్మెల్యే, అదేవిధంగా మీకు ఎంపీ గారు కూడా ఎస్సీ, వారు కూడా గతంలో మరి సెంట్రల్ మినిస్టర్గా చేసి చాలా అభివృద్ధి పనులు చేశారు. రాబోయే రోజుల్లో కూడా ఇంకా చాలా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. కాబట్టి మిమ్మల్ని నేను ఒక్కటే అడుగుతా ఉన్నాను, ప్రతిపక్షాలు చేసే ప్రచారం అంతా కూడా కేవలం ప్రజా ప్రజలను మభ్యపెట్టేదానికి, ప్రజలను మోసం చేయడానికి చేస్తా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను చూసి తట్టుకోలేక మరి ఇదే విధంగా కంటిన్యూ అయితే మళ్ళీ మా ప్రభుత్వం వస్తుందో రాదో అన్నటువంటి భయంతో అబద్ధాల ప్రచారం చేసి ప్రజలను తప్పుదారి పట్టించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. కాబట్టి వాళ్ళ మాటలు నమ్మకుండా ఇలాగే ఇందిరమ్మ రాజ్యం ముందుకు నడవాలంటే రేపు రాబోయే లోకల్ బాడీ ఎన్నికల్లో కూడా మరి మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను పెద్ద మెజారిటీతో గెలిపించి మీ గ్రామ పంచాయతీలు అభివృద్ధి చేసుకోవాలని, మీ మున్సిపాలిటీలు అభివృద్ధి చేసుకోవాలని కోరుకుంటూ తప్పకుండా మేమందరం కూడా ఎప్పుడు ఏ సమస్య ఉన్నా కూడా ఈరోజు ఆరుగురు మంత్రులను ఒక స్టేజ్ మీద వచ్చి కూర్చున్నామంటే ప్రజల మీద మాకు ఎంత అభిమానం ఉంది, అభివృద్ధి మీద ఎంత ఆకాంక్ష ఉందో మీకు అర్థమవుతా ఉంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరందరూ కూడా రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను భారీ మెజార్టీతో గెలిపించాల్సిన బాధ్యత మీ మీద ఉందని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్.